No! Yeah. బాబా బాబాసాహబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగు జరుపుకుంటా ఉన్నారు మన దేశంలో ప్రతి బస్తీలో ప్రతి మండలంలో ప్రతి జిల్లాలో ప్రతి రాజధాని నగరాలలో ఇంత పెద్ద ఎత్తున ఎవరి జరగకపోవచ్చు కేవలం అంబేద్కర్ గారి జయంత్రుకోవచ్చు ప్రపంచంలో ఇన్ని విగ్రహాలు మహానాయకుడు కూడా అంబేద్కర్ గారు మాత్రమే అంబేద్కర్ గారిని కేవలం దళితుల కోసం రిజర్వేషన్లు మాత్రమే ఇచ్చిన నాయకుడుగా చిన్నగా చూపే ప్రయత్నం ఏం జరుగుతూ ఉందో అది తప్పని అనేక పుస్తకాలు వచ్చినాయి అది తప్పని అనేక ఆర్టికల్స్ వచ్చినాయి కానీ అయినా ఎందుకో ఆ అసత్యపు ప్రచారాలు కొనసాగుతూనే ఉన్నాయి ఈరోజు మనం కీసర ఎండుకోటంలో అంబేద్కర్ గారికి మూలమాల వేసి వారికి ఘనంగా జ్ఞహాలు అర్పించి ఈ సభ జరుపుకుంటూ ఉన్నాం ఈ సభలో పాల్గొన్నటువంటి వేదిక మీద కొమ్మ సుదర్శన్ గారు తుడుం శ్రీనివాస్ గారు వేణుగోపాల్ గారు శ్యామ్ కుమార్ గారు ముత్యాల్ గారు అర్జున్ పెంటన్న రాజలింగం కృష్ణ మల్లేశ గారు సుధా సుధాకర్ గారు కృష్ణ యాదవ్ గారు తిరుమల రెడ్డి గారు వెంకటరెడ్డి గారు రెడ్డి గారు బుద్ధి శ్రీనివాస్ గారు చల్లబీ కృష్ణ గారు ఇవాళ ఏ పార్టీల అధికారంలో ఉన్నా తూచా తప్పకుండా అమలు చేయాల్సింది వాస్తవంగా అమలు జరగకపోతే వచ్చే పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం అంబేద్కర్ గారు హక్కుల గురించి మాత్రమే ప్రస్తావించకుండా సృష్టించే మా నాయకుడు అంబేద్కర్ సంపద సృష్టించబడతా అని చెప్పి డెవలప్మెంట్ మహనీయులు అంబేద్కర్ గారు కానీ డెబ్బై ఏళ్ళు అవుతాయి రాజ్యాంగాన్ని అడప్ట్ చేసుకుని కూడా డెబ్బై ಅಂಬೇಡ್ಕರ್ ಕಾಲ ವ್ಯವಸ್ಥೆ ಅಂಬೇಡ್ಕರ್ ಕಾಲ ಕುಲಿಯಲ್ಲಿ ಮತಿಯ ಮನಿ ಮನಷ ಪೌರವಕ್ಕೆ ವ್ಯವಸ್ಥೆ ಸ್ಥಳ ಅದು ಏರ್ಪಡಿಸಿ

ఢిల్లీ నగరంలో వారి పేరు గొప్ప చదివిన ఆయన పరోపించిన ఆయన కోట స్వీకరించిన ఆయన శ్మశానం ఇవన్నీ కూడా వాటి గొప్ప సరళంగా జరుగుతా ఉంది అంబేద్కర్ గారు రాసిన అందించిన రాజ్యాంగాన్ని మార్చే శక్తి సత్తా ఎవరికి లేదు చెప్పుకోండి లేదు ఇవాళ అవసరాల కోసం అప్పుడప్పుడు సదరించిన ప్రయత్నం చేస్తారు తప్ప రాజ్యాంగ లేదు ఇవాళ అంబేద్కర్ గారు కేవలం రిజర్వేషన్ ఇచ్చిన వాళ్ళ చిన్న మాట తప్పు ఇవాళ ఈ దేశానికి ఎలాంటి ఆర్థిక వ్యవస్థ ఉండాలి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి బ్యాంకింగ్ వ్యవస్థ నుంచి ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఈ ప్రపంచంలో గొప్ప ప్రజాస్వామిక వ్యవస్థగా వర్దిన కారకులు బాబాసాహెబ్ అంబేద్కర్ పాకిస్తాన్ ఏం ఇది పక్కకున్న నేపాల్ ఏం జరుగుతుంది అటు పక్కకున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ లో ఏం జరుగుతుంది ఇది పక్కకున్నటువంటి బంగ్లాదేశ్ ఏం జరుగుతా ఉంది ఇంకా అటు ఏం జరుగుతాను కానీ ఇవాళ ప్రపంచంలోనే నూట నలభై కోట్ల జనాభా కలిగి ఇన్ని కులాలు ఇన్ని వైవిధ్యాలు ఇన్ని అంతరాలు ఇన్ని భాషలు ఇన్ని సంస్కృతులు ఈ సమాజం ఇప్పటికీ చల్లగా ఉండడమే కాకుండా ప్రపంచానికి ఆదర్శవంతంగా ఉండడానికి పునాది వేసిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాబట్టి ఆ మహనీయుడు యొక్క ఆ మాని మనకు అందించే స్ఫూర్తిని మనం అందరం ఆచరించాలని కోరుకుంటూ మీ అందరి శుభా భారత్